హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి. సో అన్నీ కూడా the best collection, the best designs అయితే వీడియోలో షేర్ చేస్తున్నామండి. అండ్ మనకి షాప్ వచ్చేసరికి ఏ బ్లాక్లో ఉంటుంది, అలానే మనకి వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. Shop name Ananthalakshmi readymades. అయితే ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మనకి వచ్చేసరికి శివరాత్రి special, women's day special collection and M to double ఎక్స్ఎల్లో beautiful designs అండి. అన్నీ కూడా సూపర్ సూపర్ సూపర్గా అయితే ఉన్నాయి. వైష్ణవి కాంప్లెక్స్ అండి. బయట నుంచి చూస్తే మీకు ఇలా అయితే ఉంటుందన్నమాట. మనకి ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. అండ్ పక్కనే first of all sims college చూపిస్తా చూడండి. అండ్ సిమ్స్ కాలేజ్ ఇప్పుడు మన నేను కెమెరా మీకు వచ్చరికి టర్న్ చేశాను. ఇది మనకి బెస్ట్ ప్రైస్ అనమాట. బెస్ట్ ప్రైస్కి ఎదురుగా మీకు వచ్చరికి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది. అండ్ బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుందండి. కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా ఇబ్బంది ఏమి ఉండదు. అన్ని రకాల టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, party wear dresses and palazzo sets, sharara sets, two piece designs, three piece designs, Alia designs, Naira cuts, అలా మనకి వచ్చేసరికి ప్లస్ సైజెస్లో కూడా మీకు long frocks, short umbrellas, short Nairas, long Nairas, ఇలా మనకి చాలా చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. హోల్సేల్గా కావాలంటే మీకైతే ప్రైస్ ఇంకా తగ్గిస్తారు. వీడియోలో చెప్పేవన్నీ కూడా సింగిల్ తీసుకునే డిజైన్స్ రేట్లు అన్నమాట.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. చాలా చాలా మంచి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫెస్టివల్స్ వస్తున్నాయి మీకు, మంచి మంచి ఐటమ్స్ వస్తాయి మీకు. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి మీకు, ఎక్కడ స్కిప్ చేయమాకండి వీడియో. ఇప్పుడు వచ్చేసి మీకు అన్ని ఫుల్ ఫ్యాన్సీ అండి, లేటెస్ట్గా వస్తున్న క్రషింగ్ క్వాలిటీ మీద వస్తుంది మీకు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మీకు. చాలా చాలా మంచి ఐటమ్ ఉంది మీకు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మీకు. M to double X L size అండి. M, L, X L, double X L ఇలా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. స్కిప్ చేయమాకండి. మంచి మంచి ఇప్పుడైతే మంచి మంచి టాప్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఇది వచ్చేసి మీకు మీ అందరికీ తెలిసిన క్లాత్, ఇప్పుడు బాగా రన్నింగ్ అవుతున్న క్రషింగ్ క్లాత్ అండి. ఇవి ఎక్కువ మీకు లంగా ఓణి సెట్స్లో వస్తుంది ఈ క్లాత్ మీకు. పైన వచ్చేసి ఒరిజినల్ చందేరి అండి, సూపర్గా ఉంటుంది మీకు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ అదనంగా ఉంటుంది. షిప్పింగ్ కొరియర్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి మీకు. చాలా చాలా డిఫరెంట్ ఐటమ్ మీకు ఇది. క్రషింగ్ క్వాలిటీ ప్లస్ ప్యూర్ మీకు ఇది వచ్చేసి మీకు ఒరిజినల్ ఉంటుంది క్లాత్ అంతా మీకు. బ్రాండ్ కూడా మంచి బ్రాండ్తో వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. M size, L size, X L, double X L sizes వస్తుంది. దీంట్లో మీకు సేమ్ పింక్ కావాలన్నా కూడా పింక్ వచ్చిందండి. ఎం టు ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా మంచి ఐటమ్. అందుకే మీకు నిదానంగా చూడండి, మీకు ఎక్కడ ఏ కలర్ కావాలి, ఏ మోడల్ కావాలి కూడా చూడండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. M size, L size, X L, double X L ఇట్లా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఈ ప్రైస్ నిజంగా హోల్సేల్ కూడా ఇవ్వరు, ఎందుకంటే అంత గ్యారంటీ ప్రైస్ ఇది మీకు. ఇది కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. మంచి కాంబినేషన్స్ మీకు. పింక్ కావాలంటే పింక్ తీసుకోండి, యాష్ కలర్ కావాలంటే యాష్ కలర్ తీసుకోండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి ప్యూర్ మజ్లిన్ క్లాత్ అండి. సూపర్ గా ఉంటుంది మజ్లిన్ క్లాత్ ఇది. ఒకసారి గేరా చూడండి, మీకు ఇంత పెద్ద గేరా వస్తుంది మీకు.
మజ్లిన్ క్లాత్ వస్తుందండి. ఎక్సలెంట్ మజ్లిన్ క్లాత్ వచ్చేసి మీకు ఇక్కడంతా ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. ఒకసారి నెక్ చూడండి మీకు. నెక్ దగ్గర కానీ ఇక్కడ గేరా కానీ ఎక్సలెంట్ పోచంపల్లి స్టైల్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఒరిజినల్ సమ్మర్ ఐటమ్ అండి. ప్యూర్ మజ్లిన్ వస్తుంది. చూసారు కదా మీకు కలంకారీ ప్రింట్స్ ఎలా ఉందో, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ డిజైన్స్ కానీ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా కొత్తగా ఉంటుంది మీకు. డిఫరెంట్ కాంబినేషన్స్ మీకు పింక్ కానీ మస్టర్డ్ ఎల్లో కానీ ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. M L X L double X L size మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. సూపర్ ఐటమ్ ఇది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నాను, అందుకే మిస్ చేసుకోవద్దండి. మంచి ప్రైస్లో వస్తుంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. M to double X L size అండి. ఇది కూడా మనకి ఫుల్ క్రషింగ్ క్లాత్ అండి. ఇప్పుడు వచ్చేసి మీకు రంజాన్ కానీ ఈ సమ్మర్ కానీ చాలా వెయిట్ లెస్ క్లాత్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది క్లాత్ మీకు వచ్చేసి. చూడండి మీకు ఇలా అంతా హెవీ ప్రింట్ తో వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్ లో అవైలబుల్ గా ఉంది. చాలా తక్కువ ప్రైస్ ఇది మీకు. ఎందుకంటే మనకు కూడా మంచి మిక్స్ లో వచ్చింది ఐటమ్ ఇది, అందుకనే చెప్తున్నాను స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఇందులో కూడా మీకు M size, L size, X L, double X L size ఇట్లా మీకు మీకు త్రీ సైజెస్ నుంచి అన్ని సైజెస్ ఉన్నాయి. Three X L four sorry M size నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు. మంచి ఐటమ్. హ్యాండ్స్ లోపల ఉంటాయండి, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సిక్స్ డబల్ నైన్లోనే మీకు అద్భుతమైన కాటన్ అండి. ఈ సమ్మర్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫ్రీగా ఫ్రీ ఉంటుంది మీకు. చాలా చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి మీకు. ప్యూర్ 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 కాటన్ అండి మీకు. ఇది ఎంత హెవీ క్లాత్ అంటే అంత హెవీ వస్తుంది. ఒరిజినల్ ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది మీకు. ఇక్కడ చూడండి మొత్తం ఇట్లా బీట్స్ వర్క్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ బీట్ వర్క్ అండి మీకు. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. అంతా ప్యూర్ కాటన్ అండి. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి మీకు. ఒకసారి మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను. ఒకసారి క్యాటలాగ్ చూడండి. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. M, L, X L, double X L size వచ్చేస్తుంది మీకు. ఇది మంచి కాటన్ ఫ్యాబ్రిక్ కావాలి ఈ సమ్మర్కి అయితే మాత్రం మిస్ చేసుకోమాకండి. చాలా చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇట్లా సైడ్ కూడా మీకు బ్లాక్ థ్రెడ్స్ ఇస్తారు కట్టుకోవడానికి మీకు. సూపర్గా ఉంటుంది బ్లాక్ థ్రెడ్స్ మీకు. ఇది క్లాత్ అండి. ఫస్ట్ మీరు క్లాత్ చూసుకోండి, ఎక్సలెంట్గా ఉంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటే వెయిట్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మ్యారేజ్ సీజన్లో మనకి హల్దీకి చాలా బాగా అడుగుతున్నారండి మీకు. విత్ లైనింగ్తో వస్తుంది. ఒరిజినల్ కాటన్ చందేరి ఇది మీకు. ప్యూర్ కాటన్ చందేరి అండి. ఒకసారి క్యాటలాగ్ చూడండి మీకు. సూపర్గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. సూపర్ క్లాత్ వస్తుంది, విత్ లైనింగ్తో వస్తుంది మీకు. లైనింగ్ కూడా చూపిస్తాను, ఇదిగో చూడండి మీకు. లైనింగ్ కూడా చాలా మంచి క్లాత్ ఇస్తారు మీకు. ఇది లైనింగ్తో పాటు వస్తుంది మీకు. కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఆల్ సైజెస్ మీకు M to double X L sizes వస్తుంది. M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి మీకు. ఇక్కడ చూడండి మీకు నెక్ దగ్గర కూడా మీకు చాలా చాలా హెవీగా వస్తుంది. నెక్ దగ్గర ఇట్లా మీకు హెవీ వర్క్ తో వస్తుంది మీకు ఇది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి మీకు, హాఫ్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఒరిజినల్ కాటన్ చందేరితో వస్తుంది. కింద బోర్డర్ కానీ మోడల్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది. బోర్డర్ కూడా మీకు వచ్చేసి నెక్ దగ్గర చూడండి, మీకు నెక్ దగ్గర కూడా చాలా బాగుంటుంది. నెక్ దగ్గర ఇంత హెవీ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, M to double X L size. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. సమ్మర్ కి కోసమే తెప్పించారు మీకు. డిఫరెంట్ ఐటమ్ మీకు ఇది. చూసారా, ఇక్కడ హ్యాండ్స్ చూడండి, డిఫరెంట్ పౌచా హ్యాండ్స్ వస్తుంది మీకు. ఒకసారి క్యాటలాగ్ చూడండి, మీకు క్యాటలాగ్ చూసే మోడల్ అర్థమైపోతుంది మీకు. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. ఇక్కడ నెక్ దగ్గర డిజైన్ కానీ మోడల్ కానీ క్యాటలాగ్ చూస్తే మీకు క్లియర్ మోడల్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు అర్థమైపోతూ ఉంటుంది మీకు. ఒరిజినల్ కాటన్ అండి, మీకు కాటన్ బేస్ మీద వస్తుంది మీకు, మంచి కాటన్ బేస్ మీకు ఇది. X L size, double X L size అండి. ఇక్కడ ఒకసారి నెక్ కూడా చూడండి, మీకు నెక్ కూడా కొంచెం డిఫరెంట్ నెక్ ఇస్తాడు మీకు. చాలా చాలా సూపర్ గా ఉంటుంది నెక్, డిఫరెంట్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ ఇలా పౌచా హ్యాండ్ స్టైల్ వస్తుంది మీకు, డిఫరెంట్ హ్యాండ్స్ వస్తుంది మీకు ఇది. ఇక్కడ వచ్చేసి బెల్ట్ స్టైల్ ఉంటుంది. కేవలం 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 ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అండి, ఎల్ సైజ్ లేదు, కేవలం ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజే. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. దీంట్లో మీకు కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి కలర్స్ చూపిస్తాను మీకు. ఇది ఎక్కడ ఏంటనేది చూడండి. ఇక్కడ వచ్చేసి మీకు బ్లాక్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి బ్లూ వస్తుంది అండి. ఇక్కడ డిఫరెంట్ కాంబినేషన్స్ తో వస్తాయి మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, X L size, double X L size. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి, ఒరిజినల్ కాటన్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఒకసారి చూడండి మోడల్ మీకు excellent piece, white only white మీద వస్తుంది. వైట్ మీద మీకు light orange colour and ash colour, green colour combination తో వస్తుంది. చూడండి ఇట్లా మీకు సమ్మర్ కి అయితే మీకు ఎక్సలెంట్, వచ్చే ఎండలు చాలా మండిపోతుంటాయి మీకు. ఇలాంటి టాప్స్ రెండు తీసేసుకోండి, చాలా బాగుంటాయి మీకు. ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎక్సెల్ సైజ్, రెండు సైజులు అవైలబుల్గా ఉన్నాయండి. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. మీకు క్యాటలాగ్ చూపిస్తాను, మోడల్ చూపిస్తాను, డిజైన్ చూపిస్తాను చూడండి. మీకు సూపర్గా ఉంటుంది క్యాటలాగ్ కూడా మీకు. ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయలు. ఒకసారి చూడండి మీకు ఇది వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. కాటన్ మీద మీకు ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. నెక్ దగ్గర వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ అండి. నెక్ దగ్గర వచ్చేసి ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ ఇస్తాడు మీకు, ఒరిజినల్ ప్రింట్ అండి మీకు. ఇది ప్యూర్ కాటన్ శారీస్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి మీకు, చాలా హాయిగా ఉంటుంది మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అంటే X L double sorry L X L రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్, దీంట్లో డబుల్ ఎక్స్ఎల్ లేదండి, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉంది.